తిరుపతి జిల్లా కేశవాయనగుంటలో ACB దాడులు కలకలం రేపాయి. Labour department joint commissioner Bhanunayak ఇంట్లో సోదాలు చేపట్టారు. ఇటీవల బదిలీపై కర్నూలుకు వెళ్లినటువంటి భానునాయక్ భారీగా ఆస్తులు కూడబెట్టినట్లు గుర్తించారు. ఏకకాలంలో తిరుపతి, కర్నూలు, మదనపల్లి, రాయచోటిలో 9 బృందాలు సోదాలు చేస్తున్నాయి.
జరుపుకున్నా, నువ్వు జరుపుకున్నా. నువ్వు ఏంది నాన్న?
చెప్పాను, అంతమంది లోపలికి రావద్దండి, బయట నుంచే.
ఓకే. ఒక్క నిమిషం, వెళ్ళిపోతా.
ఓకే.
ఈ బాలు నాయక్ అనే జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబరు, ఈయన ప్రజెంట్ అయితే కర్నూలులోనే హెడ్ ఆఫీస్ ఉంది. ఈయన అండర్లోనే మిగిలిన రాయలసీమ జిల్లాలన్నీ ఉన్నాయి. ఈయన ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నాయని సమాచారం ఉంది మా దగ్గర. అందుకని చెప్పి సెర్చెస్ చేస్తున్నాము. టోటల్గా 9 ప్లేసెస్లో చేస్తున్నాము. అన్నమయ్య జిల్లాలోని కొన్ని ప్లేసెస్లోని, అట్లాగే తిరుపతిలోని, కర్నూలులోని చేస్తున్నాము. 9 ప్లేసెస్లో సెర్చెస్ చేస్తున్నాము. ఫర్దర్ ప్రోగ్రెస్ మీకు మళ్ళీ చెప్తాము.